Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి చూసుకుంటే లాట్స్ అయితే 1144 లాట్స్ రావడం జరిగింది. సంచులు అయితే 3341 సంచులు రావడం జరిగింది. క్వింటల్ అయితే 6683 క్వింటల్ అయితే మార్కెట్కు పత్తి రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర 3961 రూపాయి, గరిష్ట ధర 7309 రూపాయలు. కాస్త పత్తి ధరలు పెరిగినాయి ఆధునిక మార్కెట్లో. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 74 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 363 క్వింటాలు, కనిష్ట ధర అయితే 3312 రూపాయలు అండ్ గరిష్ట ధర క్వింటల్కి అయితే 6993. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే లాట్స్ అయితే 60 లాట్స్ రావడం జరిగింది. ఆమోదాలు క్వింటల్ అయితే 394 క్వింటల్ అయితే రావడం జరిగింది. కనిష్ట ధర 5011 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 5890 రూపాయలుగా ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 25 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 110 క్వింటాలు, కనిష్ట ధర 2122 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 7169 రూపాయలు ఉన్నది వేరుశనగలు కర్నూలు మార్కెట్లో. పూల విత్తనాలు కనిష్ట ధర వచ్చి 786 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7086 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా 3069 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 5809 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్టంగా 1485 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 1769 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర 5297 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6297 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. శనగలు చూసుకుంటే కనిష్ట ధర వచ్చి 2629 రూపాయలు ఉన్నది మరి గరిష్టంగా అయితే 2830 రూపాయలు ఉన్నది శనగలు కర్నూలు మార్కెట్లో. అదేవిధంగా కేసముద్రం మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే గరిష్ట ధర 7024 రూపాయలు ఉన్నది అండ్ మోడల్ ధర వచ్చి 6870 రూపాయలు ఉన్నది. పెసర్లు చూసుకుంటే గరిష్ట ధర క్వింటల్కి 5129 మరియు మక్కలు చూసుకుంటే క్వింటల్కి అయితే 2019 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా వరి ధాన్యం చూసుకుంటే 2019 రూపాయలకు ఉన్నది మన కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అన్ని రకాల ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.